కృష్ణ గుంటూరు జిల్లాల పట్టబద్దుల ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్లు చివరి తేదీ కావడంతో పలువురు అభ్యర్థులు తమ నామినేషన్లను దాఖలు చేశారు. విజయవాడకు చెందిన ఓ వాలంటరీ మహిళతో పాటు న్యాయవాద వృత్తిలో కొనసాగుతున్న వ్యక్తి కూడా తన నామినేషన్ను కలెక్టర్కు సమర్పించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ తాను నామినేషన్ వేసేందుకు దోహదపడిన అంశాలపై వారు క్షుణ్ణంగా వివరించారు.
మమత, నేను విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం వాలంటీర్ తరపు నుంచి ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగిందండి. మరి చూసుకుంటే గతంలో కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు మనకి వాగ్దానం చేసిన రీతిగా మరి సూపర్ సిక్స్ అని మరి అనేక వాగ్దానాలు మనకి ఇచ్చింది. కానీ ఈరోజు చూసుకుంటే ఏ వాగ్దానాన్ని కూడా నెరవేర్చని పరిస్థితుల్లో మళ్ళీ అగైన్ రిపీట్ అవ్వకుండా ఉండాలని చెప్పి మేము డైరెక్ట్గా మేము చట్టసభల్లో చర్చించడానికి వారితో సమానంగా మేము వెళ్ళటానికి మరి ఈరోజు మేము నామినేషన్ దాఖలు చేయడం జరిగిందండి. ఖచ్చితంగా మేము ఈ యొక్క నామినేషన్లో ఇకనైనా కానీ మీరు చేసిన అన్యాయాన్ని సరిచేసుకుని మాకు ఇస్తున్న వాగ్దానాన్ని మీరు ఇవ్వగలిగితే ఇక్కడితో మేము సరే అనుకుంటాం. లేని పక్షంలో మా యొక్క ఎమ్మెల్సీ ఓటు ద్వారా వాలంటీర్ సత్తా ఏంటో మేము ఈ కూటమి ప్రభుత్వానికి చూపించడానికి చాలా అలర్ట్గా ఉన్నామని ఈ యొక్క మీడియా ద్వారా మేము కూటమి ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాము.